అందరికీ జై భీమ్. నేను రావు కుమార్ శేఖర్, మాలమహానాడు రాష్ట్ర కార్యదర్శి. ఇటీవల ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో ముమ్మిడివరం నియోజకవర్గంలో స్మార్ట్ కార్డుల పంపిణీ జరుగుతుంది. దీన్ని ఎవరు పంచుతున్నారు? ప్రజాప్రతినిధులు పంచుతున్నారు. పోతే దీంట్లో ఒక పాయింట్ ఒకటి ఉంది, నేను పాయింట్ చేశాను ఒకటి. మన జిల్లా గజెట్ అయింది డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా. ఇప్పుడు ముమ్మిడివరం అని రాశారు స్మార్ట్ కార్డు పైన, అడ్రస్ అంతా ఓకే, ల్యాండ్ మార్క్ అన్నీ రాశారు. ఈస్ట్ గోదావరి అంటే ఈస్ట్ గోదావరి అని రాశారు, అంటే అది జిల్లానా? ఈస్ట్ గోదావరి జిల్లా అంతే కదా, జిల్లా అని రాయలేదు, ఓన్లీ ఈస్ట్ గోదావరి అని రాశారు. ఏంటి ఈ తూర్పు గోదావరి ఏంటి, ఈస్ట్ గోదావరి ఏంటి? డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అని జిల్లా పేరు మీరు రాయట్లేదంటే దాంట్లో ఆంతర్యం ఏమిటి? ఓహో, ఆయన పేరు రాయడానికి మీకు ఎక్కడో ప్లస్ మైనస్ కలిసిపోతుంది, మీకు ఎక్కడో పోసుకుంటున్నారు మీరు. ఆయన పేరు చదవడానికి, ఆయన పేరు రాయడానికి మీకు తడిసిపోతుంది. ఈస్ట్ గోదావరి అని రాస్తున్నారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ ఎందుకు రాయట్లేదు అడుగుతున్నాను ఏపీ సీఎంని. చంద్రబాబు నాయుడు గారు, మీకేంటి అంబేద్కర్ గారి పేరు రాయొద్దన్నారా? అంబేద్కర్ కోనసీమ జిల్లాని రాయొద్దన్నారా? దాంట్లో అంబేద్కర్ పేరు ఉంది కాబట్టి అంబేద్కర్ పేరు రాయకుండా ఈస్ట్ గోదావరి రాయమన్నారా? మన జిల్లా గజెట్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా. ఏపీ సీఎంకి, అదేవిధంగా డిప్యూటీ సీఎంకి నారా లోకేష్కి చెప్తున్నాను, ఈస్ట్ గోదావరి అని రాసి కొన్ని కొన్ని సంఘాల మధ్య గొడవలు సృష్టించడానికి మీరు పూనుకున్న పన్నాగమా ఇది అని మీడియా ద్వారా నేను ప్రశ్నిస్తున్నాను. చంద్రబాబు నాయుడు గారు, మీకు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాని తెలియకపోవచ్చు. నారా లోకేష్ గారు, మీకు కూడా తెలియకపోవచ్చు. పౌర సరఫరాల మంత్రి, మీకు కూడా తెలియకపోవచ్చు. డిప్యూటీ సీఎం, మీకు కూడా తెలియకపోవచ్చు, మీకు తెలీదు. పోతే జిల్లా కలెక్టర్, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కలెక్టర్ గారికి తెలియదా? స్మార్ట్ కార్డులు పంచడం విషయం మీకు తెలియదా జిల్లా కలెక్టర్ గారు అని అడుగుతున్నాను. ఎంఆర్ఓ మీకు తెలియదా? ఈ స్మార్ట్ కార్డుల పైన ఈస్ట్ గోదావరి అని మీరు రాశారు. మరి జిల్లా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అని ఎందుకు ప్రింట్ చేయించలేదు?
అంటే ఆయన పేరు చెప్తే మీ అందరికీ తడిసిపోతుంది అనుకుంటా. జిల్లా కలెక్టర్ గారికి ఏమైంది? జిల్లా కలెక్టర్ గారికి స్మార్ట్ కార్డుల పైన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అని ప్రింట్ చేయొద్దని ఎవరైనా చెప్పారా? లేకపోతే ఈయనకే ప్రింట్ చేయకూడదు, సామాజిక మాధ్యమాల్లో మొత్తం వీళ్ళందరికీ గొడవలు సృష్టించేద్దాం, వాళ్ళు వాళ్ళు కొట్టుకుని చేస్తారు, మనం గోడ మీద పిల్ల చూద్దామని జిల్లా కలెక్టర్ గారు అనుకుంటున్నారా? అదేవిధంగా ఎంఆర్ఓ గారు కూడా ఇప్పుడు కార్డులు పంచేస్తున్నారు కదా, పంచినప్పుడు ఎమ్మెల్యేలకు తెలియదా? పంచినప్పుడు ఈస్ట్ గోదావరి వచ్చిందని పాయింట్అవుట్ చేయాలి కదా ఎమ్మెల్యే అయినా ఎవరైనా. ఎంఆర్ఓకి అయితే మతి భ్రమించింది. ఈ మాటలు మళ్ళీ మీకు మనోభావాలు దెబ్బతింటాయి, మళ్ళీ నా మీద IT యాక్ట్లు పెడతారు, అంతే కదా. నేను మాట్లాడింది కరెక్టే కదా. మరి ఈస్ట్ గోదావరి తూర్పు ఆపండి, అర్జెంటుగా ఆపండి, కార్డులు పంచడం ఆపేసి మళ్ళీ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాని జిల్లా పేరు ప్రింట్ చేసి మీరు మళ్ళీ ప్రజలకు పంచండి. జిల్లా కలెక్టర్ గారు మీకే, మీకు కూడా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాని చదవడానికి వినడానికి ఇంపుగా లేదా ఏంటి? ఎంఆర్ఓ గారు మీకు కూడా ఏంటి చెప్పండి, జిల్లా పేరు ఎందుకు ప్రింట్ చేయట్లేదు మీరు? ప్రజాప్రతినిధులకి ఎలాగో బుద్ధి లేదు, మీరు అధికారులు కదా, మీకైనా బుద్ధి ఉండాలి కదా, మీరు అన్నమే కదా తింటున్నారు, చెప్పండి ఎందుకు ఈ పని చేస్తున్నారు? నేను ఆల్రెడీ దీని గురించి రౌండ్ వేసుకున్నాను. ఇప్పుడు ఎక్స్పెషల్లీ మళ్ళీ వీడియో చేయడానికి కారణం ఏంటంటే నిన్న ముమ్మిడివరంలో కొన్ని స్మార్ట్ రేషన్ కార్డులు పంచడం జరిగింది. దాంట్లో ఈస్ట్ గోదావరి అని ప్రింట్ చేశారు. ఓకే, ఇంకోటి ఏంటంటే ఇప్పుడు భర్తకి భార్య ఏమవుతుంది? భార్యే అవుతుంది. ఓకే, భార్యకి కొడుకు ఏమవుతాడు? కుమారుడు అవుతాడు, కొడుకు అవుతాడు. భార్యకి కూతురు ఏమవుతుంది? కూతురు అవుతుంది, కుమార్తె అవుతుంది. అదే భార్యకి భర్త ఏమవుతాడు? భార్యకి భర్త ఏమవుతాడు? భర్తే అవుతాడు. కానీ ఎదవల్లారా మీరు ప్రింట్ చేసింది ఏంట్రా? ఎవడ్రా ఇది ప్రింట్ చేసింది? అన్నం తింటున్నాడా, గడ్డి తింటున్నాడా? చదువుకున్నవాడా లేకపోతే గేదెలు కాసుకుని ఎదవా నువ్వు? రే ఎదవా చూడరా, నేను డిస్ప్లే మీద చూపిస్తున్నాను. భార్యకి భర్త తండ్రి అవుతాడా? తండ్రిని ప్రింట్ చేసావు ఎదవా. దీన్ని అప్రూవ్ చేసిన ఎదవ ఎవడా? ఈ కార్డ్ని అప్రూవ్ చేసి లబ్ధిదారుడికి ఇమ్మన్న ఎదవ ఎవడో? ఎదవ. ఆడు అన్నం తింటున్నాడా, గడ్డి తింటున్నాడా? ఆడు గవర్నమెంట్ ఎంప్లాయ్ కదా, ఆడు తీసుకునే జీతం ఎవడి తాతగారు సొమ్ము? ఆడికి బుద్ధి ఉందా?
గేదెలు గోడలకి పేడలు కొట్టుకుని పిడకలు కొట్టుకుని ఎదవని ఇటువంటి ప్రభుత్వ ఉద్యోగాల్లో పెడితే ఇలాగే ఉంటుంది. భార్యకి భర్త ఏమవుతాడు ఎదవ, తండ్రి అవుతాడా? నీ బతుకు సెడ ఎదవ. ఎవడ్రా అప్పుడు చేసింది? జిల్లా కలెక్టర్ అప్పుడు చేయడా? ఎంఆర్ఓ అప్పుడు చేయడా? పౌర సరఫరాల శాఖ మంత్రి అప్పుడు చేయడా? ఎవడ్రా అప్పుడు చేసింది? ఎవడ్రా నీకు చెప్పింది? భార్యకి భర్త తండ్రి అవుతాడు ఎవడ్రా చెప్పింది ఎదవ నీకు? ఎక్కడున్నారో నువ్వు ఎదవా? అప్పుడు చేసిన ఎదవ ఎవడు, పంచిన ఎదవ ఎవడు? బుద్ధి ఉంది ఆడికి? ఏంట్రా ఎలా తగలడిపోయింది సమాజం? ఇంతకుముందు చాలా బాగుండేది. చదువుకున్న వాళ్ళందరూ ప్రజాప్రతినిధులు అయ్యేవారు, చదువుకున్న వాళ్ళందరూ గవర్నమెంట్ ఉద్యోగాలు వచ్చేవారు. ఇప్పుడు అందరూ ఎదవలందరూ రౌడీలు, ఎదవలందరూ ప్రజాప్రతినిధులు అవుతున్నారు. గేదెలు కాసుకుని పాలేరుతనం చేసుకుని ఎదవలందరూ చదువు ముక్క నోట్లో అక్షరం ముక్క రాక తండ్రికి భర్తకి తేడా తెలియని ఎదవలో ఈరోజు గవర్నమెంట్ జాబుల్లోకి వచ్చి ఇలా మమ్మల్ని ఏడిపించుకు దొబ్బుతున్నారు. మళ్ళీ మీ మనోభావాలు దెబ్బతింటే మీ బతుకులు సేడ. మళ్ళీ మీకు మనోభావాలు దెబ్బతింటే మరి మీరు కేసులు పెడతారు. ఎదవల్లారా ఎలా బతుకుతున్నారా మీరు అసలు? గవర్నమెంట్ సొమ్ము ఎలా తింటున్నారు? 4 ఏళ్ళు లోపలికి ఎలాగ వెళ్తున్నారు ఎదవలరా? చదువు రాదు, ఏమీ రాదు. పోనీ మనం చేసిన ప్రాజెక్ట్ అనేది ఇంకోసారి వెరిఫికేషన్ చేసుకోవాలి కదరా ఎదవల్లారా. సార్ వెరిఫికేషన్ మనం ఏం చేసాము, తప్పులు వచ్చినాయి ఒప్పులు వచ్చినాయి వెరిఫికేషన్ చేసుకోవాలి కదా. ఓ ఇంకంతే. ఇంకేమనాలరా మిమ్మల్ని? నేను కూడా ఇలా కూడా ప్రశ్నించకపోతే మొత్తం మీరు కూతురికి కూడా తండ్రిని మూడని రాసేస్తారా మీరు, భర్తను రాసేస్తారు. మీ బతుకులు ఏమని తిట్టున్నారా మిమ్మల్ని? నాకు కొత్త కొత్త బూతులు ఏమంటే చెప్పండి రా. నాకు పాత బూతులు తిట్టలేకపోతున్నాను నేను. కొత్త బూతులు ఏమంటే చెప్పండి, నేను నేర్చుకుని తిడతాను మిమ్మల్ని. జిల్లా విషయంలో జిల్లా కలెక్టర్కి బుద్ధి లేదు, ఎంఆర్ఓకి బుద్ధి లేదు, పై ప్రజాప్రతినిధులు వాళ్ళకి మొత్తం బుద్ధి లేదు. ఈ కార్డులు పంచిన ఎదవలకు కూడా బుద్ధి లేదు, భయం లేదు, ఏమీ లేదు. ఏం తిట్టాలో మిమ్మల్ని అర్థం అవ్వట్లేదు నాకు. సర్లే ఎలాగో తగలడండి. మీరు చేసిన తప్పు మీకు నా స్టైల్లో మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను అంతే. మీ బతుకులు అంతే. రైట్.